హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు బీరకాయ అండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా కుక్కర్ తీసుకొని 1 గ్లాస్ వరకు కూడా కందిపప్పుని ఇట్లా వాష్ చేసుకుని మనము హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెడితే కనుక మనకి చాలా త్వరగా ఉడుకుతుంది పప్పు. సో ఇలా నానబెట్టిన పప్పులోకి మనం 1 గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ తీసుకుందాము. మీకు ఒకవేళ టైం లేకపోతే కనుక నానబెట్టుకోవసరం లేదు, టైం ఉంటే నానబెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక 1 ఆనియన్ని ఇట్లా పెద్ద ముక్కలుగానే కట్ చేసి కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం. ఇక్కడ బీరకాయలు వచ్చేసి 1 కప్పు తీసుకుంటున్నాను. ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. పప్పు బీరకాయలోకి బీరకాయ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ చింతపండు వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత వేసుకుందాం పులుపు కోసం. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేయడం వల్ల మనకి కుక్కర్ పెడతాం కదా, పొంగకుండా ఉంటుంది. సో 3 విజిల్స్ వేయించాలి. నెక్స్ట్ వచ్చేసి ప్రెషర్ అంతా పోయాక మనము మూత ఓపెన్ చేసుకుందాము. చూసారు కదండి, పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారు కదండి, బీరకాయ ముక్కలు కూడా పర్ఫెక్ట్గానే ఉడికిపోయాయి. సో కొంచెం వాటరీగా ఉంది కదా, ఈ విధంగా ఉంటే మనకి ఒక 3 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి మనం 1 స్పూన్ కారం వేసుకుందాము. 1.5 టీ స్పూన్ వరకు కూడా సాల్ట్ వేద్దాము. ఇలా మనకి ఒకసారి టేస్ట్ చూసుకుందామండి. మనకి ఏది సరిపోకపోయినా ఇప్పుడు వేసుకోవచ్చు. సో ఒకసారి బాగా కలిపేసుకొని మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాము. ఈ వాటర్ కొంచెం మనకి పప్పు దగ్గరికి పడితే సరిపోతుంది. మరీ ముద్దలా కాకుండా కొంచెం పలుచగానే ఉండాలండి. ఎందుకంటే మనకి చల్లారిన తర్వాత పప్పు దగ్గరికి పడుతుంది కదండి. సో కొంచెం వాటరీగా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో కొంచెం ఉడికిద్దాం. ఒక కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నాయి కదా, సో 3 మినిట్స్ ఉడికిద్దాము. చూసారు కదండి, ఈ విధంగా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పోపు పెట్టేసుకుందాము. పోపు పెట్టుకోవడానికి ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 10-15 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకుందాము. ఈ వెల్లుల్లి రెబ్బలు బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మనకి స్మెల్, ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇట్లా వేగిపోయిన తర్వాత మనకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందాము. ఈ పోపు బాగా వేగితేనే మనకి చాలా బాగుంటుందండి టేస్ట్ పప్పులోకి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి మాడిపోకుండా బాగా వేపేసుకుందాము. సో ఇట్లా మీ దగ్గర ఇంగు ఉంటే పప్పులోకి ఇంగు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది. ఇక్కడ పోపు వేగిపోయింది కదండి, మనం పప్పుని యాడ్ చేసేసుకోవచ్చు. పప్పును వేసేసాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి పోపులోకి పప్పు బాగా కలిసేలా కలిపేద్దాం. చూసారు కదండి, మరీ పలుచగా లేదు, అలా అని మరీ గట్టిగా కూడా లేదు పప్పు. ఇలా అయితేనే బాగుంటుంది మనం తినే టైంకి.
సో ఇట్లా బాగా కలిపేసుకొని మనము లాస్ట్లో ఒక 1 స్పూన్ గీ యాడ్ చేసుకుంటే మనకి ఈ పప్పులోకి టేస్ట్ సూపర్ ఉంటుందండి. నెయ్యి టేస్ట్ ఒకవేళ మీరు ట్రై చేయకపోతే కనుక ఒకసారి గీ వేసి ట్రై చేయండి. అంతేనండి పప్పు బీరకాయ. Thank you for watching. Bye.